Praise the Lord. తప్పిపోయిన కుమారుని కథలో తండ్రిని విడిచి వెళ్ళిపోయిన కుమారుడు స్వేచ్ఛను కోరి ఆధునికాన్ని ప్రేమించి రెక్కలొచ్చిన పక్షిలాగా గూటిని విడిచి ఎగిరిపోయాడు. అంత కోల్పోయాక అపరాధ భావంతో తిరిగి రాలేని భయము కలిగి ఉండిన వాడై మిగిలిపోయాడు. ఏమంటారు? అందుకే ప్రకటన 3:20లో, ఇదిగో నేను తలుపు యొద్ద నిలబడి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో అతడు కలిసి భోజనం చేస్తాము అని చెప్పాడు. ఇందుకొక ఉదాహరణ చెప్తాను. ఒక పాత ఇల్లు పాడుబడిపోయి మూత వేయబడి ఉన్నదేమో అని అందరు అనుకున్నారంట. నిజానికి ఆ ఇంటి వైపుకు వచ్చి తలుపు తట్టేవారు లేక అది మూత వేయబడిందని తర్వాత తెలుసుకున్నారు. అయితే పాత పాత ఇండ్లలో ద్వారబంధరాలు, తలుపులు చిన్నగా ఉంటాయి. అవి ఉండనీయండి అని చెప్పడంలో వారు వంగి అందులోకి రావాల్సి వస్తుంది. నిజమే, కొన్ని విలువలు ఆధునికాన్ని, స్వేచ్ఛను ప్రేమించి సొంత ఇంటిని విడిచి వెళ్ళిపోయిన వారిగా ఈ ప్రాపంచికాన్ని ఇష్టపడుతున్న వారు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు వెనక్కి తిరిగి రావాలి అంటే ఆ పాడుబడిన ఇల్లులాగా మిగిలిపోయినది, విడిచి వెళ్ళిపోయిన స్థితి తిరిగి రావాలి అంటే ఆ కురసగా ఉన్న ఇంటిలో తల వంచి ఏ విధంగా రావాలో తగ్గించుకొని నా వారుగా ఉంటేనే ఆ ఇంటిలోకి అర్హమైన వాళ్ళుగా ఉంటారు. నిజమే, ఈ ప్రపంచము, ఈ విలువలు, గొప్పతనము ఎంత ఉన్నత స్థితి ఎదిగినా కూడా మనకు ఎరిగిన స్థితి మన తండ్రి విలువలో మన సొంత దేవుని యొక్క మార్గాలను విడిచిపెట్టి ఈ లోకంలో మనం దూరమై ఆ యొక్క తప్పిపోయిన కుమారునిలాగా ఉండక తగ్గించుకొని తల వంచుకొని చేరి తిరిగి తండ్రి యొక్క విలువల్లో మనమందరము రావాలని మన హృదయం తట్టుతా ఉన్నాడంట దేవుడు. దేవునికి స్తోత్రం. ఈరోజు తలుపు తీస్తే నువ్వు ఆయనతో, ఆయన నీతో భోజనం చేస్తారు. నిజమే, చేతులు చాచి రా కుమారుడా, రా కుమార్తె అని పిలుస్తున్నప్పుడు అపరాధంతో కాకుండా ఆ తడుతున్న వాని స్వరం విని ఆ యొక్క వెనకటి స్థితిలోకి తిరిగి మళ్ళీ మనం వెళ్ళి మన విలువల్లో చేరి దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం అర్థమైతే ఆమేనని చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.